ఇప్పుడు గజరాజు ఏమనుకుంటున్నాడంటే, ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీలమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుందెవ్వడు సర్వము తానయై వాడెవ్వడు వాని నాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. అంటే ఈ లోకము ఎవని వల్ల పుడుతుందో, ఎవనితో కలిసి ఉంటుందో, ఎవని లోపల లయం పొందుతుందో, ఎవడు పరమాత్ముడో, ఎవడు ఈ విశ్వానికి మూల కారణమో, ఎవడు పుట్టడము గిట్టడము పెరగడము లేకుండా ఉంటాడో, ఎవడు అన్నీ తానే అయి ఉంటాడో అటువంటి ప్రభువైన భగవంతుణ్ణి నేను శరణు కోరుతాను. ఒక పరి జగములు వెలిదిడి ఒక పరి లోపలికి గొనుచును భయముదానై సకలార్థ సాక్షియగు అయ్య కలంకుని ఆత్మము ఆత్మామూలు నర్థింతుదలంతున్. ఒకసారి లోకాలను సృష్టి చేసి ఇంకొకసారి తనలో చేర్చుకుంటూ ఆ లోకాలు రెండు తానే అయి అన్ని విషయాలను ఆలోచిస్తూ ఆత్మలకు ఆత్మయైన పరమాత్మను ఆసక్తితో ధ్యానం చేస్తాను. లోకంబులు లోకేశులు లోకస్థులు దిగిన దుదిన లోకంబగు పెంచీకటి కవ్వలనెవ్వండే కాకృతి వెలుంగు అతనినే సేవింతున్. లోకాలు, లోకాలను పాలించేవారు, లోకాలలో ఉండేవారు అందరూ నశించిన అనంతరం ఆ కారు చీకట్లకు ఆవల అఖండమైన రూపంతో ప్రకాశించే ఆ దేవుణ్ణి నేను భావించి సేవిస్తాను. నర్తకుని భంగి బెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులు దివిజులున్ కీర్తింపనేరలెవ్వని వర్తన మొరు నెరుంగరట్టి వానిను తింతున్. నర్తకునిలాగా పెక్కు రూపాలతో ఎవడు నాట్యం చేస్తూ ఉంటాడో, ఋషులు దేవతలు ఎవరిని కీర్తింపలేరో, ఎవని ప్రవర్తన ఇతరులకు అగోచరంగా ఉంటుందో అటువంటి దేవదేవుని నేను స్తుతిస్తాను. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తుల సదృశ్య వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు. ప్రపంచంతో సంబంధాలు వదిలివేసిన మునులును భగవంతుణ్ణి చూడాలని కోరేవారు, అన్ని ప్రాణాలకు మేలు కోరేవారు, మంచి మనస్సు కలవారు, సాటిలేని వ్రతాలు ఆచరించుతూ ఎవ్వని పాదాలను సేవిస్తారో అటువంటి దేవుడు నాకు ఆధారమవుగాక అని గజేంద్రుడు మనస్సులో ప్రార్థిస్తూ ఉన్నాడు.